హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే చాలా చాలా బాగుంటామన్నమాట. అయితే మీరు కూడా చాలా బాగుండాలనేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా ఫన్నీ వీడియో అనమాట. సూపర్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుందండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. అయితే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మృగశిర కార్తె నాడు తీసిన వీడియోనండి. సో మిరుగు అంటాం కదండి, సో ఆ రోజు అనమాట. అయితే ఆ రోజు ప్రతి ఒక్కరైతే చేపల పులుసు చేసుకోవాలి ఇంట్లో అంటూ ఉంటారు కదండి పెద్దలైతే. అయితే వర్షాకాలం స్టార్టింగ్ అనమాట. ఆ రోజు నుంచి ఇంకా మనకు వర్షాలు అనేది పడుతూ ఉంటాయన్నమాట. సో ఆ రోజు మేమైతే అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. సో నేనైతే ఫ్రైడే అండి, ఆ రోజు నేను తిననమాట నాన్ వెజ్ అయితే. సో ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా బాబాయ్ పిల్లలు రీతు అందరు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే నాన్నైతే 3 kgs వరకు బంగారు తీగ చేప అయితే తీసుకొచ్చాడండి. అయితే దాంట్లో ఎగ్స్ అయితే ఫుల్గా వచ్చేసాయండి. ఒక హాఫ్ కేజీ పైననే అనుకుంటా, కేజీ వరకు అనుకుంటానండి. సో అంత ఎగ్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే ఇవి వచ్చేసి ఫ్రైకండి. సో కొన్ని ఫ్రై కనేసి పెట్టుకున్నాం, కొన్ని పులుసు కనేసి పెట్టుకున్నామండి. దీంట్లో వచ్చేసి 2 రకాల చేపలు అయితే ఉన్నాయండి. సో పులుసుకైతే బంగారు తీగ అనేసి మా నాన్న అయితే చెప్పాడండి. ఇంకా ఫ్రైకి అయితే వేరే చేప అనమాట. సో 2 రకాలైతే తీసుకొచ్చాడండి. 2 కలిపి 3 kgs అనమాట. అవి 1.5, ఇవి 1.5 అయింది. అయితే ఇవి వచ్చేసి పులుసుకు, అవి వచ్చేసి మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, సో అదైతే ఫ్రై పీసెస్ అండి. ఇంకా ఇవైతే ఫిష్ ఎగ్స్ అనమాట. సో వీటినైతే ఆల్రెడీ ఇలా ఫిష్ ఎగ్స్ని అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నామండి.
ఫ్రైడే రోజు అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మార్కెట్ ఉంటుందండి. సో ఆ రోజు అయితే ఫుల్ రష్ ఉంటుందన్నమాట. అందులోనూ ఈ మిరుగు అనేది ఆ రోజే కాబట్టి ఫిష్ కోసం అయితే ఎగబడతారండి జనాలు అయితే. అందుకే మా నాన్న అయితే మార్నింగే వెళ్ళేసి ఇంకా తీసుకొచ్చేసాడనమాట. నెక్స్ట్ డే సాటర్డే ఉంటుంది కాబట్టి ఆ రోజు ఇంట్లో ఎవరు తినరనేసి ఇంకా కొంచెమే అంటే 3 kgs వరకు తీసుకొచ్చాడండి. 1.5 kg అయితే ఫ్రైకి, అలానే 1.5 kg అయితే పులుసుకైతే ఫుల్గా సరిపోయిందండి. చాలా మంది అయితే తిన్నారనేసి అయితే చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇంకా మార్నింగ్ అలా గడిచిపోయిందనమాట. ఈవినింగ్ టైంలో పిల్లలైతే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయారండి. సో మొహాలు కడుక్కొని ఇంకా మంచిగా జడలు వేసుకొని ఇక్కడ చూడండి వాళ్ళకు నచ్చినట్టు బొట్లు అయితే పెట్టుకుంటున్నారనమాట. సో వీళ్ళు రెడీ అయ్యేటప్పుడే ఇంకా చిన్న పాపకు కూడా రెడీ చేపించేస్తారండి. అందులోనూ మా రీతు కూడా వాళ్ళని చూసి మంచిగా జడ వేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిందండి. ఇంకా వీళ్ళు ఒకరిని చూసి ఒకరు మంచిగా రెడీ అయితే అయిపోయారండి. ఇంకా ఆ తర్వాత ఇంకా చిన్న పాప కొంచెం డల్గా ఉంది అనుకొని ఇంకా మా అమ్మ అయితే
తన పక్కకు వచ్చేసి ఇంకా ఆడిస్తుందండి. ఇంకా వీళ్ళైతే ఇలా రెడీ అవుతున్నారనమాట. సో ఇలా అందరు కలిసి మంచిగా రెడీ అయిపోయిన తర్వాత వీళ్ళైతే ఒక గేమ్ అనేది ఆడతామనేసి అయితే అంటున్నారండి. ఏంటంటే ఈరోజు అయితే మా రీతుకి పెళ్లి కూతుర్ని చేసి haldhifunction చేద్దామనేసి వాళ్ళు బొమ్మలాట లాగా అయితే ఆడదామనేసి అయితే ఆడుతున్నారండి. సో దానికోసం అనేసి ఈ ప్రిపరేషన్ అంతా చేస్తున్నారండి వీళ్ళైతే. ఫస్ట్ అయితే ఇలా మొత్తం హెయిర్ అంటే జడ వేసుకొని ఇంకా మంచిగా బొట్లు అనేది పెట్టుకున్న తర్వాత నీట్గా రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళకు నచ్చిన చున్నీతో శారీ లాగా కట్టుకొని ఇంకా వాళ్ళైతే బయట బాల్కనీలో కూర్చొని ఇంకా ఆడుకుంటారంటండి. సో దానికోసం అనేసి అందరు కలిసి ఇలా రెడీ అవుతున్నారండి. ఇంకా అందులోనూ చిన్న పాప కొంచెం ఫీవర్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఆ లోపే తనైతే డల్ అయిపోయిందండి. అందుకోసం తనని కూడా మా అమ్మ అయితే పక్కన కూర్చోబెట్టుకొని ఆడిస్తుందన్నమాట. ఆ రోజంతా వీళ్ళతో కలిసి బాగానే ఆడిందండి. ఆడినంతసేపు బాగానే ఉండనమాట. ఇంకా అంతలోపే ఫీవర్ స్టార్ట్ అయిపోతే తర్వాత నెక్స్ట్ 2 డేస్ వరకు అయితే పాపం తగ్గలేదండి ఫీవర్ అయితే. ఇంకా మా అమ్మ నాన్న ఇద్దరు బయట హాస్పిటల్కి తీసుకెళ్ళి చూయించుకొని తీసుకొచ్చారనమాట. సిరప్లు వేస్తున్నాం, ఇంకా ORS తీసుకొచ్చినా తాగలేదు, ఏం తినలేదు అండి. పాపం 2 డేస్ వరకు అయితే చాలా నీరసం అయిపోయిందనమాట. ఇంకా తర్వాత తర్వాత అయితే తగ్గిపోయిందండి. సో ఇక్కడ చూడండి వీళ్ళు ఎలా రెడీ అవుతున్నారో. ఇంకా మా అమ్మకైతే చున్నీస్ ఇచ్చేసి ఇంకా శారీ లాగా కట్టించమనేసి మా రీతు అలాగే మా బాబాయ్ వాళ్ళ కూతురు అనమాట, ఇద్దరు కలిసి వీళ్ళు ఇలా చున్నీతోని శారీ లాగా కట్టి ఇంకా పెళ్ళి కూతుర్ని చేద్దామనేసి గేమ్ అయితే స్టార్ట్ చేసేసారండి. సో చూడండి మా రీతు ఎంత బాగా అనిపిస్తుందో ఎల్లో శారీలో, చాలా బాగా అనిపించిందండి ఆ రోజైతే. తనైతే అసలు వీడియో తీయకు అనేసి చాలా ఏడ్చిందనమాట. ఇది నిజం అనుకుంటారు ఎవరైనా చూస్తే, ఎందుకు మమ్మీ ఇలా వీడియో తీస్తున్నావు అనేసి చాలా కోప్పడింది, చాలా ఏడ్చిందండి. ఇంకా ఆమెకు చెప్పకుండా నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ అనేది తీసుకున్నానండి వీడియోలో అయితే. సో ఇక్కడ చూడండి వీళ్ళు అనేది పెళ్లి కూతుర్ని చేసి తనని ఇప్పుడు అంటే అత్తారింటికి పంపిస్తున్నాము, నీకు రేపు పెళ్ళి చేసేసి ఈరోజు పెళ్లి కూతుర్ని చేసి haldhifunction చేస్తున్నాం అనేసి తనతో అయితే ఇలా కలిసి ఏడుస్తున్నారండి. ఇంకెప్పుడు మనం కలుస్తాము అనేసి నిజమైన పెళ్ళిలాగా అయితే క్రియేట్ చేసేసారండి. ఆ ఒక గంట అయితే మేమైతే అసలు నవ్వును ఆపుకోలేక ఆపుకోలేక నవ్వుకున్నామండి, అంతగా నవ్వుకున్నామన్నమాట మేమైతే. ఇంకా ఇక్కడ చూడండి చిన్న పాప వీళ్ళకు అందరి కోసం అనేసి డిన్నర్ రెడీ చేస్తుందన్నమాట తను. ఇక్కడ పెళ్ళి కూతురికి వాళ్ళతో పాటు వచ్చిన చుట్టాలకి వాళ్ళందరికి అనేసి తను ఇలా ఈ
డిన్నర్ ప్లానింగ్ అనేది తను చూసుకుంటుందండి. సో ఇలా సెట్ చేసేసి తను తనకేమొస్తుందో అది వంట అనేది చేస్తుందన్నమాట. ఇక్కడ చూడండి ఇలా ఆడుకుంటున్నారండి వీళ్ళైతే. సో ఆ రోజైతే మాకైతే విపరీతంగా నవ్వొచ్చిందండి. చాలాసేపటి వరకు మేమైతే ఎంజాయ్ చేసేసామన్నమాట. వీళ్ళ గేమ్స్ని చూసి మాకు నిజమైన పెళ్ళి haldhifunction అనేది గుర్తొచ్చిందండి. అంతగా వీళ్ళైతే ఆడుకున్నారనమాట. ఇంకా మా రీతుకైతే చాలా కోపం వచ్చేసిందండి. వీడియో తీయకన్నా నువ్వు తీస్తున్నావు తీస్తున్నావు, నేను ఈ గేమే ఆడను అనేసి ఆ చున్నీ మొత్తం విప్పేసి పడేసిందనమాట. నేను పెళ్లి కూతురులాగా ఉండను,
నేనేమో తోడి పెళ్లి కూతురులాగా ఉంటాను, నువ్వేమో పెళ్లి కూతురులాగా ఉండు అనేసి
తనకు చెప్పేసిందండి. సో మా బాబాయ్ కూతురు పెద్దమ్మాయి అనమాట. సో తనైతే ఇప్పుడు ఆ చున్నీని తీసుకొని తను కట్టుకుంటుందనమాట. ఇప్పుడు నేను పెళ్లి కూతుర్ని, నాకు వీడియో తీయక్క అనేసి నన్నైతే ఇలా తీయించుకుంటుందనమాట వీడియో అయితే. చూడండి మా అమ్మ అయితే ఇలా చీరలాగా కట్టిందనమాట. ఇద్దరికి తనే రెడీ చేసిందండి. వాళ్ళకి రాకపోతే ఇంకా మా అమ్మని లోపలికి వెళ్ళి గుంజుకొచ్చి మరీ మమ్మల్ని రెడీ చేయించు అనేసి వాళ్ళు ఈ గేమ్ అంతా కంప్లీట్ అయిన దాకా ఆడుకున్నారండి. ఇంకా మా అమ్మ, నేను, మా నాన్న అయితే విపరీతంగా నవ్వుకున్నామండి. అంత నవ్వొచ్చిందనమాట. ఇక్కడ చూడండి haldhifunction అంటే ఇలా పసుపు రాస్తున్నారనమాట వీళ్ళు. చూడండి పసుపులాగా ఇంకా మేము పసుపు రాస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ క్రియేట్ చేసి ఇంకా ఈ గేమ్ని అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. సో ఇదండి వీడియో, చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపించింది కదండి. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.